Hi, welcome back to our channel. ఈరోజు మనం రీసెంట్గా అమౌంట్ అయితే చాలామందికి అయితే క్రెడిట్ అయ్యాయి. చాలామంది మాకు అమౌంట్ అయితే పడలేదు అని అయితే మెసేజ్ చేస్తున్నారు. ఆ మెసేజ్ చేస్తున్నారు కాబట్టి మీకు ఒక వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. యాప్లో కూడా మీకు జాబ్ కార్డ్ నెంబర్ నొక్కుతాను, not found అని వస్తుంది జాబ్ కార్డ్ నెంబర్ అని చెప్తున్నారు కదా, అందుకోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ముందుగా మీ క్రోమ్ ఓపెన్ చేసి MGNREGA TS job card list అని క్లిక్ చేసిన తర్వాత మీకు ఫస్ట్గా ఈ పేజ్ ఇట్లా ఉంటుంది. దీంట్లో ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీకు కింద బయోలో కూడా ఇస్తాను, మీకు ఏమైనా అర్థం కాకపోతే. ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా పైకి స్క్రోల్ చేసి మీ డిస్టిక్ అయితే సెలెక్షన్ చేసుకోండి. నేను మాది ఖమ్మం డిస్టిక్ అని సెలెక్షన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మీ డిస్టిక్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత it's right side black అని ఉంటుంది కదా, ఈ బ్లాక్లో మీ మండలం అయితే ఎంటర్ చేయండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మీ విలేజ్ నేమ్ ఎంటర్ చేసేయండి. ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత పైకి కొంచెం స్క్రోల్ చేసుకుంటూ పోతే మీకు R5 అని ఉంది కదా, R5 కింద అప్లికేషన్ రిజిస్టర్స్, అదేవిధంగా లిస్ట్ ఆఫ్ వర్క్ అని ఉంది కదా, పైన అప్లికేషన్ ఆఫ్ రిజిస్టర్స్ అని క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు పూర్తి డీటెయిల్స్ అయితే మీ విలేజ్కి సంబంధించిన జాబ్ కార్డ్ నెంబర్స్ అయితే ఈ విధంగా వస్తాయి. మీకు ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే మీ జాబ్ కార్డ్ నెంబరు టీఎస్ కార్డా డాష్ ఇవ్వాలా, ఎక్కడ డాష్ ఇవ్వాలా మీకు తెలియదు కాబట్టి ఈ విధంగా అయితే క్లిక్ చేసుకోండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఎవరినైతే మీ నేమ్ ఎక్కడైతే ఉందో ఆ నేమ్ దగ్గరికి వెళ్ళేసి ఆ నేమ్ ఎంటర్ చేయండి. ఇక్కడ సపోజ్ ఇక్కడ ఒక నేమ్ అయితే చూసుకుందాం, స్క్రోల్ చేద్దాం. ఏదైనా ఒక పనిచేసిన వాళ్ళ వ్యక్తులు అయితే తెలుస్తుంది కాబట్టి ఒక చూద్దాము. ఒక నేమ్ అయితే ఇట్లా ఉంది కదా, ఈ విధంగా క్లిక్ చేసిన ఒక ఎగ్జాంపుల్ ఇట్లా జాబ్ కార్డ్ నెంబర్ సెర్చ్ చేయండి. ఇట్లా కాపీ చేసుకొని ఉంచండి. ఇట్లా కాపీ చేసిన తర్వాత ఈ నెంబర్ని కాపీ చేసి పక్కన పెట్టుకోండి. ఓకేనా? మనం మన మొబైల్లో యూజ్ చేస్తున్న యాప్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇట్లా యాప్ ఓపెన్ చేయండి. ఆ యాప్ ఎట్లా యూజ్ చేయాలో మీకు పైన అంతకుముందు గతంలో వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. ఆ వీడియో పైన ఐకార్డ్స్లో కూడా ఇస్తాను, మీకు కింద డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను. ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ అటెండెన్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసి కొంచెం స్క్రోల్ చేస్తే సెర్చ్ జాబ్ కార్డ్ నెంబర్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇందాక కాపీ చేసిన నెంబర్ ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఎంటర్ చేసి డన్ అని క్లిక్ చేయండి. ఆ స్కాన్ అవుతుంది. స్కాన్ అయిన తర్వాత వాళ్ళ జాబ్ కార్డు డీటెయిల్స్ అయితే వస్తాయి. ఆ డీటెయిల్స్ని బట్టి మనం చూద్దాం.
ఈ విధంగా అయితే వాళ్ళ ఫ్యామిలీ జాబ్ కార్డ్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ వర్క్డ్ అంటే వీళ్ళు మొత్తం మీద ఫ్యామిలీ మొత్తం మీద కలిపి 68 రోజులు అయితే పనిచేశారు. ఈ విధంగా చూసుకోవచ్చు. తర్వాత పేమెంట్ అని ఉంది కదా, పేమెంట్ దాని మీద క్లిక్ చేయండి. ఇట్లా క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ వ్యక్తి అయితే పేమెంట్ చెక్ చేద్దాం అనుకున్నారో ఆ వ్యక్తి పేరు మీద క్లిక్ చేయండి. సపోజ్ నేను ప్రసాద్ అనే వ్యక్తిది చూద్దాం అనుకుంటున్నా. ఆ ప్రసాద్ అనే వ్యక్తి మీద క్లిక్ చేసిన తర్వాత వాళ్ళు పనిచేసిన డేట్ అయితే ఉంటుంది కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళు పనిచేసిన డేటు, వాళ్ళ అమౌంట్ క్రెడిట్ అయిన డేట్ అయితే వస్తుంది. రీసెంట్గా వచ్చేసి 4/9/2024 అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అయినట్టు మనకి మెసేజ్ అయితే చూపిస్తుంది. వీళ్ళకి వచ్చేసి బ్యాంక్ నేమ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వికాస్ గ్రామీణ బ్యాంక్ అని అయితే ఇక్కడ డీటెయిల్గా రాసి అయితే ఉంది. వీళ్ళకి 730 రూపీస్ అయితే 4వ తారీఖు 9వ నెల 2024 తారీఖు అయితే వీళ్ళ అకౌంట్ అయితే క్రెడిట్ అయ్యి. ఈ విధంగా అయితే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇట్లాంటి మోర్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching our channel.